అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సహచర మంత్రివర్యులు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, ముఖ్యంగా ఈ పోలింగ్ అబ్జర్వర్స్ గా వచ్చినటువంటి వారు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా అధికారులు కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి ముఖ్యమంత్రి గారు రూపొందించడం జరిగింది. ప్రధానమంత్రి గారి కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఈ కార్యక్రమాన్ని పెట్టండి అనేటువంటి మాట చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి దీన్ని పెద్ద ఎత్తున చేస్తామనేటువంటి ఆలోచనతోటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సహచర మంత్రివర్యులు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, ముఖ్యంగా ఈ పోలింగ్ అబ్జర్వర్స్ గా వచ్చినటువంటి వారు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా అధికారులు కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి ముఖ్యమంత్రి గారు రూపొందించడం జరిగింది. ప్రధానమంత్రి గారి కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఈ కార్యక్రమాన్ని పెట్టండి అనేటువంటి మాట చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి దీన్ని పెద్ద ఎత్తున చేస్తామనేటువంటి ఆలోచనతోటి.